అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే వింటారు. ఈ రోజు కసిరి పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం మీ అదృష్టం వల్ల తప్పించుకోగలుగుతారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం సాధ్యమవుతుంది. బాధ్యతలు చక్కగా నెరవేర్చే సామర్థ్యం కలిగి ఉంటారు. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఎవరికైతే వివాహం జరగకుండా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో, ఆటంకాలు వస్తూ ఉంటాయో వారి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఈ రోజు మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా మరి ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడవాలనేటటువంటి ఆలోచనలో అయితే ఉంటారు. ఈరోజు మరి రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవడం కూడా సాధ్యతరమవుతుంది. ఇక ఈరోజు ఎవరి మధ్య అయినా సరే విభేదాలు ఉంటే అవి పరిష్కార దిశగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా అవరోధాలు కలుగుతున్న వారు మాత్రం దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఈరోజు రావి చెట్టు కింద ఉదయం పూట సూర్యుడు రాకమునుపు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత రావి చెట్టు వేళ్లకు పాలను మరియు నీటిని సమర్పించాలి. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి తడి మట్టిని, వేళ్ల దగ్గర ఉన్నటువంటి తడి మట్టిని తీసుకొని కొద్దిగా తిలకంలాగా నుదుటి పైన వర్తించుకోవాలి. ఇలా చేసిన తర్వాత మీకు చాలా నెగిటివిటీ తొలగించబడి పాజిటివ్ ఎనర్జీ రావడం జరిగి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు మేధస్సు శక్తి కూడా విపరీతంగా పెరిగిపోతుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. ఇక ఈరోజు పనుల బిజీగా ఉంటారు. కొంతమంది ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు అయితే మరి మీకు లభిస్తాయి. కృషి యొక్క ఫలితాలను మీరు సాధించగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. నాయకత్వ సామర్థ్యం కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంట కొరకు దాన ధర్మాలు చేయటం ఉత్తమమైనటువంటి మార్గము. అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశులు మాత్రం భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అయితే ఉంటాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే పనులు చేస్తారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం మొత్తం పొందగలుగుతారు. వేగంగా పని చేయగలుగుతారు. మీలో సామర్థ్యం పెరిగిపోతుంది. మీ మీద మీకు నమ్మకం, విశ్వాసం పెరిగిపోతాయి. ముఖ్యమైన పనులను మీరు పూర్తి చేయగల సామర్థ్యం కలిగి ఉంటారు. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం తప్పకుండా శ్రద్ధ వహించాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి మరియు సమతుల ఆహారాన్ని సేకరించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివాళ్ళు మాత్రం యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేత సాధన చేత కారణంగా చాలా మెరుగైన ఫలితాలు అందుకోగలుగుతారు ఆరోగ్య విషయంలో. ఇక ఆగిపోయిన ఏమన్నా పనులున్నా కూడా ఆ పనులను పూర్తి చేసుకోవాలనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. సోమరితనం అనేది లేకుండా చూస్తుంటారు. ఈరోజు మరి శత్రుల నుంచి కూడా హాని కలగకుండా ఉండుట కొరకు రెండు మరి ముత్తపు శంఖాలను తీసుకొని వాటిని మెళ్ళో ధరించాలి, లేదా మరి వాటిని నిప్పుల్లో వేసి కాల్చేయాలి. ఇలా చేయట కారణంగా మీకు శత్రు నివారణ అనేది జరుగుతుంది. కార్మికులు కూడా భాగస్వాములుగా ఉంటారు. ఈరోజు అవగాహనతోటి మాత్రమే ముందుకు నడవాలి. ధైర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారి సంబంధాలలో మెరుగైన ఫలితాలు అందుకోగలుగుతారు. అవరోధాలు అనేవి కలిగినా కూడా వాటిని తొలగించుకోగల సామర్థ్యాన్ని కూడా పూర్తిగా కలిగి ఉంటారు ఈ రోజు రాశివారిలో. మరి భార్య భర్తల మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తూ ఉంటాయి. మరియు ఈరోజు మరోవైపు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అన్ని అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. కొన్ని శుభవార్తలను కూడా వినొచ్చు. ఇవి మిమ్మల్ని సంతోషపరుస్తాయి. ఈరోజు ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే దాని పత్రాలను, ఇతర అంశాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. అప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించాలి. ఈ రోజు రాశులు మాత్రం ఎక్కువ మొత్తంలో చూసినట్లయితే గనక ఆటంకాలు, అవరోధాలు ఉన్నా కూడా తొలగించుకునేటటువంటి ఖచ్చితమైనటువంటి సామర్థ్యాన్ని అయితే కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ఇంటి చుట్టుప్రక్కల వారితోటి కూడా ఏదైనా సమస్యలుంటే వాటి గురించి కోపంగా ఉండకుండా మీరు ప్రశాంతంగా ఉండి వాటిని పరిష్కరించుకునేటటువంటి మరి సామర్థ్యాన్ని కలిగి ఉండటం అనేది చాలా ఉత్తమము. లేకపోతే మాత్రం మీకు అవరోధాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం అనేది కలిగే విధంగా మాత్రమే మీకు ఈరోజు మరి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ మొత్తంలో మీకు ఈరోజు చూసినట్లయితే గనక మీ సామర్థ్యాన్ని బట్టి, మీకు మీ ప్రవర్తనను బట్టి ఈ రోజు మీకు మెరుగైన రోజుగా మరి రుజువు అవడం అనేది జరుగుతుంది. ఇతర అంశాల గురించి చూసినట్లయితే మరి ఆర్థిక పరంగా కూడా మీరు శ్రమకు తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా అందుకోగలుగుతారు. మరియు ఈరోజు రాశివారు మరి ఉద్యోగాలలో కూడా ప్రమోషన్ గురించి మరి ఆ సమాచారం అందుకునే అవకాశం మాత్రం ఎక్కువగా మరి కనిపిస్తున్నది. ఈ రోజు రాశి మాత్రము కోర్టులో మీకు సంబంధించినటువంటి ఏదైనా చట్టపరమైన విషయం నడుస్తుంటే గనక అందులో నిర్ణయం మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా మరి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశిలో మాత్రము కుటుంబ సభ్యుల ప్రేమ విషయంలో కుటుంబ సభ్యుల యొక్క ఆమోదాన్ని పొందొచ్చు. వివాహం కాని వారికి మరి వివాహం కొరకు మంచి మంచి సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తున్నాయి. అవరోధాలు అనేవి లేకుండా చూసుకోవడం కూడా మరి సాధ్యమవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు ఈరోజు డబ్బు అనేది చేతికి అందే అవకాశం కూడా కనిపిస్తున్నది. మరియు ఈరోజు రాశి ఎవరైతే మరి అవివాహితులు, మరి ఎవరికైతే అడ్డంకాలు, ఆటంకాలు, అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయో, అవరోధాలు కలుగుతూ ఉంటాయో అటువంటి వారు దోష నివారణ కొరకు మరి 2 తమలపాకులను అయితే తీసుకోవాలి. 2 తమలపాకులను తీసుకొని ఒక పచ్చ కర్పూరం అయితే తీసుకోవాలి. ఆ పచ్చ కర్పూరంలో మరి ఒక తమలపాకు మీద పెట్టి, ఆ తమలపాకు మీద పెట్టినటువంటి కర్పూరం, పచ్చ కర్పూరం మీద ఇంకొక తమలపాకును పెట్టి మరి అదంతా కూడా అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించిన తర్వాత ఒక కాగితంలో వచ్చి పొట్లంగా కట్టి ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే గనక ప్రేమికులకు మరియు వివాహం కాని అవివాహితులకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయి. అన్ని రంగాల్లో కూడా ఇక మంచి విజయాలు అనేవి సాధించే అవకాశం లభిస్తుంది. ఏదైనా సరే మతపరమైన లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పొందుతారు. ఈ రోజు కుటుంబంతో సంతోషంగా గడపడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. స్వల్ప దూర ప్రయాణం కూడా సాధ్యమే. ఈ రోజు కెరీర్ వ్యాపారాల్లో పురోగతి సాధించడానికి కూడా మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. ఈ రోజు ఉద్యోగస్తులకు మరియు మంచి మంచి విషయాలు అనేవి తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ప్రేమ సంబంధాలు కూడా మరి బలపడతాయి. ఇక వైవాహిక జీవితం సంతోషంగానే ఉంటుంది. మరియు ఈ రోజు రాశులకు చూసినట్లయితే గనక ఎక్కువగా మరి భార్య తరపు నుంచి సంపద అనేది పెరిగే అవకాశం మాత్రం ఎక్కువ ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నది. ఇక లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే కనుక 4 మరియు లక్కీ కలర్ అయితే పర్పల్. మరియు ఈ రోజు చూసినట్లయితే కనుక ఎక్కువ మొత్తంలో మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పేదలకు కనుక అన్నదానము చేసి బట్టలను గనక దానం చేసినట్లయితే గనక మీకు దోష నివారణ జరిగే అన్ని సమస్యల నుండి కూడా మీకు విముక్తి అనేది లభించే అవకాశం ఉంది. మీకు అన్ని దోషాలు కూడా నివారణ మార్గాల్లో వెళ్ళిపోతాయి. ఇక మీకు ఎటువంటి సమస్యలు కూడా కలగకుండా చక్కని రోజుగా ఈరోజు గడిచిపోతుంది. ఎటువంటి అవరోధాలు కూడా మీకు దరిచేరవు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.